ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ప్రతి రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో కాంగ్రెస్ కలెక్టరేట్ల ఎదురుగా ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా అనంతపురం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో జిల్లా కలెక్టరేట్ ఎదుట ఇచ్చిన హామీలను చంద్రబాబు నాయుడు గారు వెంటనే అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ధర్నా చేస్తూ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చారు. అందులో ముఖ్యంగా సిక్స్ ప్యాక్ హామీలు, సూపర్ సిక్స్ అని చెప్పి వీధి వీధిన అన్ని మీటింగుల్లోన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తక్షణమే అమలు చేస్తామని చెప్పి హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత 7 నెలల కావస్తున్నప్పటికీ ఒక్క పథకం కూడా అమలు చేయకపోగా గత ప్రభుత్వం పైన ఆరోపణలు చేస్తూ గత ప్రభుత్వం అప్పులు చేసిందని చెప్పి అన్నాడు. మరి అంతకుముందు 2014 నుంచి 2019 వరకు మీరే కదా ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీరు మరి ఇచ్చిన హామీలను అమలు చేయకపోగా జగన్మోహన్ రెడ్డి గారి పైన నెపం నెట్టుతూ ప్రజలను మభ్య పెట్టాలని చెప్పి మీరు చూస్తా ఉన్నారు. ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం, మీరు ఇచ్చిన హామీలు.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం పాలనకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు కలెక్టర్ ఆఫీసుల ఎదురుట థాలీ బజావో అనే కార్యక్రమాన్ని నిరసన గళాలని వినిపించడం జరుగుతుంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గడిచిన అవినీతి ప్రభుత్వంతో కన్నా మంచి ప్రభుత్వాన్ని మేము అందిస్తామని చెప్పేసి ప్రజలకు ఆ రోజు మోడీ జోడీ, అదేవిధంగా పావులా కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అధికారంలోకి వచ్చారో, కేంద్రంలో అధికారంలో మేమే ఉంటాం, రాష్ట్రంలో మేమే ఉంటాం, డబుల్ ఇంజన్ సర్కారులో అభివృద్ధి చెందుతుంది రాష్ట్రము, ఇన్ని రోజులు డబుల్ ఇంజన్ సర్కారు లేదు కాబట్టి ఈ రాష్ట్రాలకు రావాల్సినటువంటి నిధులు కానివ్వండి, నియామకాలు కానివ్వండి, నీళ్లు కానివ్వండి, ఏ రకంగా చెల్లుబాటు కాలేదు, పరిశ్రమలు రాలేదు, మేము వస్తే అన్ని తెస్తామని చెప్పేసి కల్లి బొల్లి మాటలు చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పావలా కళ్యాణ్ అదేవిధంగా మోడీ బోడీ రాష్ట్రం అంతా తిరుగుతూ ఏదైతే చేత గాని హామీలు, అలివి గాని హామీలు సూపర్ 6 పేరుతో అధికారాన్ని చేపట్టి, అయ్యా సూపర్ 6 ఏమో కానీ ఈ మీ కూటమి ప్రభుత్వం వచ్చినట్టుంది, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక గూటంలో మీరు ఏర్పడినారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఒక్కటంటే ఒక్క హామీ, ఆఖరికి ఉచిత బస్సు కూడా కల్పించలేకపోయినారు. సిగ్గుండాలి మీకు.
ఆంధ్రప్రదేశ్ ఏదైతే తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, కర్ణాటక రాష్ట్రం కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే ఉచిత బస్సు హామీని నెరవేర్చడం జరిగింది. తల్లికి వందనం, ఇంటింటికి ప్రతి పిల్లవాడికి 15,000, 15,000, 15,000 అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పా, పావలా కళ్యాణ్ చెప్పా. ఈరోజు సినిమాలకేమో ఆఫర్లు ఇస్తా అన్నారు, సినిమాలకేమో బెనిఫిట్ షోలు ఇస్తా అన్నారు, మందేమో రేటు తగ్గించినారు, కరెంట్ ఏమో రేటు పెంచినారు. ఎక్కడికి పోతాంది మీ ప్రభుత్వం?
కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులైనటువంటి శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా అధ్యక్షుడైనటువంటి పెద్దలు గౌరవనీయులు మధుసూదన్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు అనంతపూర్ కలెక్టరేట్ ముందర ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చినందుకు నిరసనగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. గడిచిన 6 నెలలుగా ఈ ప్రభుత్వం ఏవైతే సూపర్ 6 పథకాలు ప్రజలకి ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చిందో కనీసం ఒక్కటి కాకపోతే ఒకటి నెరవేర్చకపోగా ఇంకా హామీలు ఇస్తానే ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఇద్దరూ కలిసి, ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి ఇద్దరూ కలిసి ప్రజలకు ప్రతి జిల్లాకు వచ్చి మేము ఏవైతే సూపర్ 6 మేము వచ్చిన మరుక్షణమే సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చి ప్రజల్ని మరోసారి మోసం చేశారు. కాబట్టి దీనికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తూ ఉంది. ఇదే విధంగా ఈ అమలు ఏవైతే సూపర్ 6 ఈ పథకాలు అమలు కాకపోతే
అనంతపురం డిస్టిక్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డిస్టిక్ ప్రెసిడెంట్ మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో షర్మిల మేడం ఆదేశాల మేరకు ఈరోజు సూపర్ 6 ప్యాక్ గురించి నిరసన తెలుపుతున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వం అయితేమని ఈ ప్రభుత్వమైనా కానీ ప్రజలకి మోసం చేస్తున్నారు. ఒక కాంగ్రెస్ పార్టీ ప్రతి వర్గానికి, ప్రతి కులానికి, ప్రతి మతానికి, ప్రతి ఒక్కరికి కానీ న్యాయం చేసింది. మనకి ఏ పార్టీ పైన కానీ నమ్మకం లేదు. కాంగ్రెస్ పార్టీ పైన ఇంత ఉన్న నమ్మకం ఏ పార్టీలో లేదని మనవిస్తున్నాను. ఎందుకంటే ఆ కాలంలో రాజశేఖర రెడ్డి గారు 9% రిజర్వేషన్ తీసుకోవాలంటే కనుక అప్పుడు కానీ అసెంబ్లీలో మన నారా చంద్రబాబు నాయుడు గారు అడ్డుపట్టినారు ఇవ్వకూడదని. కానీ గౌరవులైన మన స్వర్గులైనారు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు పోరాడి కొట్లాడి మనకి 4% తీసేసినారు. దాని తర్వాత ఎంతోమంది